కలెక్టర్గా జనగామ తేజం మెరుగు కౌశిక్. జనగామ బిడ్డ మెరుగు కౌశిక్ సివిల్ సర్వీస్లో మొట్టమొదటి ప్రయత్నంలోనే ఎనభై రెండవ ర్యాంకును సాధించి జనగామ ప్రాంతానికి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టారు. చిన్నప్పటి నుండి విద్యాభ్యాసంలో మంచి పట్టుదలను చూసి తల్లిదండ్రులు తనకు చదువు విషయంలో సహకరించి తన కలలను సాకారం చేస్తాడని ఎందరికో ఆదర్శంగా నిలవాలని వారు భావించారు. తల్లిదండ్రులు కన్న కల నెరవేర్చుటకు పట్టు వదలని విక్రమార్కుడిగా పగలు రాత్రులు శ్రమించి తన లక్ష్యాన్ని సాధించి ఎందరికో ఆదర్శంగా నిలిచిన కౌశిక్. ఈ ఘనత సాధించిన కౌశిక్ కుటుంబానికి నాయకులు, విద్యావంతులు, మేధావులు అభినందించారు.
వీడియోనా?
Welcome to Prime One News. ఈరోజు జనగామకు పేరు ప్రతిష్టలు తెచ్చిన మెరుగు కౌశిక్ తన విద్యాభ్యాసంతో అరంగ్రేట్ అనిపించుకొని ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన మెరుగు కౌశిక్ గారిని మనం అడిగి తెలుసుకుందాం. ఆయన సివిల్స్లో మంచి ఎనభై రెండో ర్యాంక్ సా సాధించి ఎంతోమంది పిల్లలకు ఆదర్శంగా నిలిచారు. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ఏ విధంగా మీరు విద్యా అభ్యాసం చేశారు, మీకు ఆదర్శంగా ఎవరున్నారు?
నా విద్య వచ్చేసి నా ఎడ్యుకేషన్ అంతా మోస్ట్లీ హైదరాబాద్లో జరిగింది. ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఇక్కడ జనగాంలో ఫస్ట్ క్లాస్ వరకు చదువుకున్న తర్వాత సెకండ్ క్లాస్ నుంచి మొత్తం హైదరాబాద్లో చదువుకున్నాను. బీటెక్ వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసినాను. దాని తర్వాత two years M B A Indian Institute of Foreign Trade ఢిల్లీలో చేసి ఒక వన్ ఇయర్ వర్క్ చేసి దాని తర్వాత నేను ఈ అటెంప్ట్ ఇచ్చాను. ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఈ ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను ట్వంటీ ట్వంటీ టూ జనవరి నుంచి. అలాగే నా ఆప్షన్ వచ్చేసి సోషియాలజీ అండ్ రోజుకు ఒక ఎనిమిది గంటలు అలా చదివేవాడిని ఈ ఎగ్జామ్ కోసం. జాబ్తో పాటు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదివేవాడిని. దాని తర్వాత జాబ్ వదిలేసినాక ఒక ఎనిమిది తొమ్మిది గంటలు చదివేవాడిని. ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొద్దీ కొద్దిగా ఎక్కువ ఎనిమిది తొమ్మిది గంటలు, కొన్ని రోజులు కొన్ని ఎక్కువ గంటలు చదువుతుండే. ఇలా ఫస్ట్ అటెంప్ట్లో ఎయిటీ సెకండ్ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉంది.
ఈ ప్రాంతానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటంటే విద్యార్థులకు, రాబోయే తరాలకు మీరు ఇచ్చే గొప్ప
అంటే మెసేజ్ లాంటిది ఏం లేదు, జస్ట్ మీకు చేయాలనిపించింది, మీరు చేయగలిగింది, మీకు నమ్మకం ఉన్నది, ధైర్యంగా చేయండి అంతే. మీకు ఇష్టం వచ్చింది చేయండి.
అంటే ఏది చదువుకుందాం అనుకుంటున్నారో కొద్దిగా కష్టపడి చదువుకోండి. కొద్దిగా కష్టపడి చదువుకుంటే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అదే నేను చెప్తాను. ఎందుకంటే నేను మెసేజ్ ఇచ్చేంత గొప్ప అని అనుకోను. జస్ట్ మీరు చ- చదువుకుందాం అనుకున్నది కష్టపడి చదువుకోండి, అంతే.
నిజంగా చిన్న వయసులోనే మంచి ర్యాంకును సాధించి జనగామకు వారి తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చిన గొప్ప వ్యక్తిగా ఎదిగి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన కౌశిక్ గారిని మనస్ఫూర్తిగా @PRIME1NEWS తరపున అభినందిస్తున్నాం.